కృష్ణా జిల్లాలో రెండు రాష్ట్రాలకు ప్రస్తుత వాటాను కొనసాగిస్తూనే అవసరాలకు తగ్గట్లుగా త్రిసభ్య కమిటీ నిర్ణయం తీసుకుంటుందని నదీ యాజమాన్య బోర్డు తెలిపింది. ట్రైబ్యునల్ తీర్పు వచ్చే వరకు చెరిసగం వాటా ఇవ్వాలని రాష్ట్రం కోరగా ప్రస్తుత నిష్పత్తినే కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ విజ్ఞప్తి చేసింది. మరిన్ని టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటు అంశాన్ని పరిశీలించేందుకు కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు బోర్డు తెలిపింది. శ్రీశైలం ప్లంజ్ పూల్కు అత్యవసర మరమ్మతులతో పాటు సాగర్ కాలువలు నిర్వహణ, సిఆర్పీఎఫ్ బలగాల ఉపసంహరణ అంశాలపై రెండు రాష్ట్రాలు సానుకూలంగా స్పందించాయి. కేఆర్ఎంబీ కార్యాలయాన్ని విజయవాడకు తరలించాలని ఆంధ్రప్రదేశ్ కోరింది.
కృష్ణా బేసిన్ వాటర్ని ఓన్లీ చెన్నై డ్రింకింగ్ వాటర్ కోసం మనము ఫస్ట్ ఒప్పుకోవడం జరిగింది. ఇరిగేషన్ రిక్వైర్మెంట్స్కి దాన్ని వాడకూడదు అని. దాని తర్వాత లాజికలీ అడ్హాక్ అరేంజ్మెంట్ మనం 6634 ఏదైతే ఒక 1 ఇయర్ కోసం ఒప్పుకున్నాము 2015లో, దాన్ని అట్లాగే కంటిన్యూ చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు KWT 2 ఉంది కాబట్టి దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఈ అలొకేషన్ ఆఫ్ వాటర్స్ ఉంది. ఆ అలొకేషన్ ఆఫ్ వాటర్స్ డిసైడ్ అయ్యేంత వరకు ఈ రిజిస్టర్డ్ అవర్ ప్రొటెస్ట్ that ఆ 6634 అవ్వకూడదు అని. So it should be 7129 అని మనము ట్రిబ్యునల్లో కంటెస్ట్ చేస్తున్నాము. అండ్ జలశక్తి మినిస్ట్రీకి కూడా రాసాం మనము. అది అయ్యేంత వరకు అట్లీస్ట్ 50-50 అన్న చెయ్యండి అని మనం ఆల్రెడీ రాసున్నాం. సో చైర్మన్ డెసిషన్ ఏం తీసుకుంటారు.